పులివెందులకు ఉప ఎన్నికలు రాబోతున్నాయా? తాజాగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చేసిన సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు రేపు ఈ నెలలో పద్దెనిమిదో తేదీ నుంచి సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశాలు. ఆ సమావేశాలు గనక Jagan హాజరు కాకపోతే పులివెందులకు ఉప ఎన్నికలు తప్పవంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రాష్ట్ర అసెంబ్లీ రూల్ ప్రకారం పద్దెనిమిది స్థానాలు ఉంటేనే ప్రతిపక్ష హోదా పొందుతారు. ఆ విషయం తెలిసి Jagan చంటిపిల్లాళ్లా మారం చేస్తున్నారు అంటూ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ఎద్దేవా చేశారు. సభలకు రాను రాను అంటే పులివెందులకు ఉప ఎన్నికలు వస్తాయి అన్నారు. ఆయన తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా పెదమిరంలో రఘు రఘురామరావు మాట్లాడారు. సభ్యులు అరవై రోజులు అసెంబ్లీకి హాజరకపో కాకపోతే వాళ్ళ సభ్యత్వం ఆటోమేటిక్గా రద్దవుతుందన్నారు. ఉపసభాపతిగా వారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలి అని కోరుకుంటున్నాం. వైసీపీ వారు ఉప ఎన్నికలే కావాలి అనుకుంటే చేసేది ఏమీ లేదు. అంటే ఒక రకంగా పులివెందులు ఒకటేది కాదు, మొత్తం పదకొండు మంది ఎమ్మెల్యేలు హాజరు కావట్లేదు కాబట్టి ఈ సభ నిబంధనల ప్రకారం అరవై రోజులు అసెంబ్లీకి హాజరు కాకపోతే అనేది, ఎందుకంటే ఇప్పుడు అరవై రోజులు అంటే ఇప్పుడు పది రోజులు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఈ పది రోజులు కౌంట్ అవుతుంది. అలాగే మొన్న జరిగిన అసెంబ్లీలు ఇలాగా, అంటే ఇప్పుడు వెళ్ళినంత మాత్రాన అరవై రోజులు అయిపోదు కదా, ఇంకా సమయం అయితే ఉంటుంది. ఈ అరవై రోజుల్లో ఎప్పుడు ఒకసారి వెళ్ళి సంతకం పెట్టి వచ్చినా అక్కడ అటెండెన్స్ పడిపోయినట్టే. ఓకే, వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఒక హెచ్చరిక అయితే జారీ చేస్తుంది అసెంబ్లీ నుంచి. ఎందుకంటే ఈయన డిప్యూటీ స్పీకర్ కాబట్టి ఆయన మాట్లాడారు అంటే అధికారికంగా మాట్లాడినట్టే. అరవై రోజులు ఆబ్సెంట్ అనేది ఉంటే, అటెండెన్స్ లేకపోతే ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయా, శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేస్తారా, లేదు మధ్యలో ఎప్పుడో ఒకసారి వచ్చి సంతకం పెట్టినా సరే ఆ నిబంధనలు వర్తిస్తాయా ఏంటనేది చూడాలి. ఏది ఏమైనా అసెంబ్లీ సమావేశాలకైతే ఇప్పుడు హాజరయ్యే ఆలోచనలో వైసీపీ లేనట్టుగానే కనిపిస్తోంది. అలాగే ఒక పక్క అధికార పక్షం నుంచి ఈ హెచ్చరికలు అయితే వస్తున్నాయి. ఇంకేం జరుగుతుందో చూడాలి.